Hi, welcome back to my channel. ఈరోజు వంకాయ మామిడికాయ కూరని చూద్దాం మనం ఎలా చేయాలో. టమోటాలు, ఆనియన్స్, కరివేపాకు, వంకాయలు. వంకాయల్ని ఇలా కట్ చేసి వాటర్లో, అంటే ఉప్పు నీళ్ళలో వేయాలి. ఎందుకంటే ఉప్పు నీళ్ళల్లో వేస్తే వంకాయ నల్లగా మారదనమాట. మామిడికాయని కట్ చేసుకొని తర్వాత కుక్కర్లో ఆవాలు, జీలకర్ర, ఆయిల్ వేసి, ఆ తర్వాత ఆనియన్స్ వేసి, కరివేపాకు వేసిన తర్వాత కొంచెం దోరగా ఫ్రై చేసుకొని టమోటాలు వేసి అవి కూడా ఫ్రై అయ్యాక మూత పెట్టుకొని బాగా మగ్గించుకున్న తర్వాత ఇలా అవుతుందన్నమాట. టమోటా బాగా మగ్గిపోతుంది మూత పెట్టుకుంటే. తర్వాత వంకాయలు వేసి పసుపు వేసి కొంచెం సేపు అట్లా తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత దీన్ని కూడా ఒకసారి మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలన్నమాట. బాగా మగ్గితే కొంచెం మెత్తబడుతుంది వంకాయ అనేది. బాగా మగ్గిన తర్వాత మనము మూత పెట్టేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి కారము, ఉప్పు అన్నీ వేసేసుకొని నీళ్ళు పోసుకొని కొంచెం తర్వాత మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టేసుకున్న తర్వాత ఒక టూ విజిల్స్ వస్తే చాలు, అంతే. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మామిడికాయ కూర చాలా బాగుంటుంది. లాస్ట్లో ఫైనల్గా మనము ధనియాల పౌడరు, ధనియాలు కొంచెం బియ్యం లైట్గా దోరగా వేయించుకొని ఆ పొడి చేసుకోవాలన్నమాట. అంతే అండి, సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీ.